విద్యుత్ కార్ల సంస్థ టెస్లాను తెలంగాణలో పెట్టుబడి పెట్టడానికి ఎలాన్ మస్క్ను ఆహ్వానించనున్నట్లు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. విద్యుత్ వాహనాల వల్ల పర్యావరణానికి మేలుతో పాటు ఇంధనం ఖర్చు తగ్గుతుందని అన్నారు. భవిష్యత్తులో ఈవీ రంగానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుందని ఆయన చెప్పారు. విద్యుత్ ద్విచక్ర వాహనాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని పొందుపరుస్తున్న జూమ్ అప్లికేషన్ను ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుతో కలిసి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. అంకుర పరిశ్రమలకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తోందని మంత్రి వ్యాఖ్యానించారు. జూమ్ అప్లికేషన్ రూపొందించిన మహంత్ ప్రణయ్ సేవలను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని శ్రీధర్ బాబు వెల్లడించారు.
ఈరోజు ఒక సస్టైనబుల్ ఫ్యూచర్ని అందిద్దామని ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్కరికి మా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో వారికి సహకరించే కార్యక్రమం, కార్యాచరణ, ప్రోత్సాహం చేసే ఒక ప్రయత్నం చేస్తుంది. ప్రకృతికి సంబంధించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు బ్యాటరీ వాహనాలను తయారు చేసిన మొట్టమొదటి ఆలోచన చేసిన ఎలాన్ మస్క్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని టెస్లా కార్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి భారతదేశంలో ఒక ఫెసిలిటీ పెట్టాలని ఆలోచన చేస్తున్నారని తెలియగానే మేము కూడా వారిని కోరినాం, తెలంగాణ రాష్ట్రానికి రండి, మీరు కూడా మా రాష్ట్రం ప్రగతిలో భాగస్వాములు కండి అని మేము వారిని కోరినాం. వేచి చూస్తా ఉన్నాం వారి స్పందన గురించి. ఫ్యూచర్ని అందిద్దామని టెక్నాలజీ పరంగా పనిచేస్తా ఉన్న శాస్త్రవేత్తలకు ఒక ప్లాట్ఫామ్ దొరుకుతుందని ఆలోచన చేసి వారిని ఆహ్వానించినాం.